అనగనగా కృష్ణాపురం అనే ఊళ్ళో ఒక స్కూల్ ఉంది. ఆ స్కూల్లో ఒకరోజు ఇన్స్పెక్షన్ జరుగుతుంది. స్కూల్ ఇన్స్పెక్షన్కి సుందరి మేడం వెళ్ళారు. ఎనిమిదో తరగతిలోకి అడుగు పెట్టేసరికి తెలుగు మాస్టారు పాపయ్య శాస్త్రి గారు వేమన పద్యం చెప్తూ ఉన్నారు. సుందరి మేడం పద్యం చెప్తున్నప్పుడు విని, శభాష్ మాస్టర్ గారు, పద్యం అంటే ఇలా చెప్పాలి అంటూ చప్పట్లు కొట్టారు. ధన్యవాదాలు అంటూ రెండు చేతులు జోడించి నమస్కరించారు పాపయ్య శాస్త్రి గారు. శాస్త్రి గారు, మీరు పిల్లల చేత కూడా ఇలాగే పాడిస్తారా? ఏది ఒకరిని పాడమనండి అని అడిగారు సుందరి మేడం. మీలో ఎవరు పాడతారు అని అడిగారు పాపయ్య శాస్త్రి గారు పిల్లల వైపు చూస్తూ. అందరూ నేను పాడతా అన్నట్లు చేతులెత్తారు. అలా అందరూ చేతులు పైకెత్తి హుషారుగా నేను చెప్తాను అంటున్న పిల్లల్ని చూస్తే సుందరి మేడంకి ముచ్చటేసింది. అందరిలోకి కాస్త చిన్నవాడుగా కనిపిస్తున్న గిరివంక చూసి నువ్వు పాడు అని అన్నారు. గిరి రెండు చేతులు కట్టుకుని శ్రద్ధగా మాస్టారు పాడిన పద్యాన్నే పాడాడు. చాలా బాగా పాడావు, మరి ఈ పద్యానికి అర్థం తెలుసా అని అడిగారు సుందరి మేడము. ఓ తెలుసు మేడం అంటూ ఇలా చెప్పాడు. ఎటువంటి శత్రువు అయినా సరే నిస్సహాయ స్థితిలో, అంటే సహాయం కోసమని మనకు కనిపించినా లేదా సహాయాన్ని అడిగినా పాత కక్షలతో పగ తీర్చుకోకుండా వీలైన సహాయం చేసి వాడి మానాన వాడిని పొమ్మని చెప్పాలి. అంతేగాని అదును దొరికింది కదా అని చంపే అవకాశం ఉన్నా అలా చేయకూడదు అని గడగడా చెప్పాడు గిరి. శభాష్, బాగా చెప్పావు. అయితే గిరి, ఇవన్నీ బట్టి బట్టి అప్పగించేసి పరీక్షల్లో రాసేసి మార్కులు తెచ్చుకోవడం కాదు, జీవితంలో ఆయా సందర్భాల్లో ఆచరణలో పెట్టాలి. వేమన ప్రజల సమస్యలను బాగా అర్థం చేసుకుని ప్రజల భాషలో ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పిన మహాయోగి. అందుకే ఆయనకు ప్రజాకవి అనే బిరుదు లభించింది అని అన్నారు సుందరి మేడం. సరే మేడం అంటూ తలూపాడు గిరి. ఇంకొన్ని ప్రశ్నలు మరికొంతమంది పిల్లలను అడిగి పాపయ్య శాస్త్రి గారిని అభినందిస్తూ వెళ్ళిపోయారు సుందరి మేడం. గిరిని సుందరి మేడం అంతలా పొగిడినందుకు అందరూ సంతోషపడినా కుమార్ మాత్రం అసూయపడ్డాడు. పైగా తనని అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోయాడు కూడా. వెంటనే గిరి లేచి సమాధానం చెప్పాడు. కుమార్కి తను సమాధానం చెప్పలేకపోయానన్న బాధ కన్నా గిరి చెప్పాడన్న ఈర్ష్య ఎక్కువగా ఉంది. ఆ మర్నాడు గిరి క్లాస్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తూ ఉంటే కుమార్ మధ్యలో వచ్చి కాలు అడ్డంగా పెట్టి కింద పడేసి పరిగెత్తుకు వెళ్ళిపోయాడు. పక్కనే ఉన్న సందీపు, సోమేషు గిరిని పైకి లేపారు. అప్పటికే గిరి నొసటికి పెద్ద దెబ్బ తగిలి రక్తం వస్తుంది. సందీపు, సోమేషు జాగ్రత్తగా గిరిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి వదిలిపెట్టారు. గిరి వాళ్ళ నాన్నగారు డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లి తలకు కట్టు కట్టించారు. మర్నాడు గిరి వాళ్ళ నాన్నగారు స్కూల్కి వచ్చి ప్రిన్సిపల్ గారితో విషయం చెబితే ప్రిన్సిపల్ సార్ కోప్పడి కుమార్ని పిలిపించి స్కూల్ నుండి డిస్మిస్ చేస్తానని చెప్పారు. కుమారు భయపడి ఏడ్చాడు. అది చూసి గిరి, సార్, ఈ ఒక్కసారికి కుమార్ని వదిలేయండి. మీరిప్పుడు స్కూల్ నుండి తీసేస్తే తనని ఇంకే స్కూల్లోనూ తీసుకోరు కదా సార్, ఈ సంవత్సరం అంతా వేస్ట్ అయిపోతుంది అంటూ బాధగా చెప్పాడు గిరి. గిరి మాటలకు వాళ్ళ నాన్నగారు, ప్రిన్సిపల్ గారు కూడా ఆశ్చర్యపోయారు. అంతలో కుమార్ పరిగెత్తుకొచ్చి గిరిని పట్టుకుని, గిరి, నువ్వు నిజంగా చాలా మంచివాడివి. ప్రిన్సిపల్ గారు నన్ను స్కూల్ నుంచి తీసేస్తారని తెలిస్తే మా నాన్నగారు నన్ను చచ్చేట్టు కొడతారు. ఇంకెప్పుడూ అలా చేయను అంటూ ఏడ్చేశాడు. ప్రిన్సిపల్ సారు గిరిని అభినందిస్తూ కుమార్ని చూసి, ఈసారికి వదిలేస్తున్నాను, ఇంకొకసారి ఇలా చేయకు అని చెప్పి క్లాస్ రూమ్కి వెళ్ళిపోమన్నారు. తర్వాత గిరి క్లాస్కి వెళ్ళాక, మొన్న పాపయ్య శాస్త్రి మాస్టారు నేర్పించిన వేమన పద్యంలోని అర్థం ఇదే కదా అని అడిగాడు కుమార్. అవును అని నవ్వుతూ చెప్పాడు గిరి. ఇద్దరూ చేతులు పట్టుకుని నడుస్తూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఇంటికి వెళ్ళిపోయారు.